దుబాయ్లో కూడా ఇదే సోలార్ ఇప్పుడు వచ్చింది. ఇంతకుముందు పెట్రోల్, డీజిల్ వాళ్ళు అన్నీ వాడేవారు. ఇప్పుడు వాళ్ళు కూడా సోలారు, తర్వాత ఎలక్ట్రికల్, A to Z వాళ్ళన్నీ దీని మీదనే ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. అందుకోసం మనం కూడా మన వంతు సహాయం చేయాలని కోరుతున్నాను.
మనకున్న ప్రెజెంట్ జనరేషన్లో and whatever the heat we are observing now, the coming జనరేషన్స్లో మనకి ఇంకా ఎక్కువ అవుతుంది, రైట్? ఆ జనరేషన్స్ సస్టైన్ కావాలి అని అనుకుంటే from here onwards we have to adapt the other natures అని అన్నట్టు. బేసిక్గా ఇప్పుడు డీజిల్ వెహికల్స్ అనేటివి అందరికీ అవసరం పడది, బట్ ఎంతవరకు అయితే అంతవరకు తగ్గించుకుంటే this will be better for the next generations. Likewise, company is coming with the other fuel options also. Petrol plus CNG option ఉంది, which carbon emissions లోలో ఉంటాయి. In the same manner electric vehicles ఉన్నాయి, where the carbon emissions will be almost zero. So ఇలాంటి వెహికల్స్ మీరు అడాప్ట్ చేయడం వల్ల ఏమైపోతుంది అని అంటే environment will be safe and going forward the most coming the generation, younger generation will have the better opportunities అన్నట్టు. And thank you very much for the SUPRABHA Trust for giving this opportunity.